An extra mile అంటే ఇంకొంచెం ప్రయత్నం చేసి పనులు చేయగలరు, దాని అర్థం అది బేసిక్. అంటే ఇన్ బ్రాడ్ సెన్స్ దాని అర్థం అది. అంటే మనందరికీ ఏ ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు ఎవరికైనా సరే ఒక ఇదేమిటంటే ఇన్ని వర్కింగ్ అవర్స్ అని ఉంటాయి. యూజువల్గా sometimes it is 6 hours, sometimes it is 8 hours, 9 hours, whatever it is, depending upon the company you are working, depending upon the situations you are there, whatever it is. But many a time me office అవర్స్తో సంబంధం లేకుండా మీరు పనిచేయాల్సి వస్తుంది. అండ్ చాలా సందర్భాల్లో you are being forced to work. ఎక్కువ సందర్భాల్లో అదే జరుగుతుంది. అంటే అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో చేస్తూ ఉంటారు, ఇట్లా జరుగుతుంది. కానీ గోయింగ్ అన్ ఎక్స్ట్రా మైల్ అనేది ఇక్కడ ఎందుకు వాడుతుందంటే, అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో అండర్ ఫోర్స్డ్ సిచ్యుయేషన్స్ మీరు పనిచేయడం వేరు, ఇంటెన్షనల్గా విల్లింగ్గా you are ready to go an extra mile to complete the task వేరు. మొదటి దాంట్లో ఏమిటంటే, ఎంత గమనైపోతున్నారు ఆయన, మనం ఎక్స్ట్రా పని చేస్తే వీడు ఏమైనా ఎక్స్ట్రా ఇస్తాడు, ఎక్స్ట్రా వేజ్ ఇస్తాడా 1 అవర్ 2 అవర్స్కి, ఇట్లా ఉంటుంది. ఇది మొదటిది, under force this one, or when you are expecting some return for the work you have return, that is one. Second దాంట్లో ఏమిటంటే, there is no force, it is voluntary from your side. You wish to do it, you wish to do it by going extra mile. ఇంకొక గంట, ఇంకొక 2 గంటలు. అంటే it is, నేను టైం గురించి చెప్తున్నాను, నేను టైం కాదు మాట్లాడుతున్నాను ఇక్కడ, not only time. Time మామూలుగా మనం ఇందాక వర్కింగ్ అవర్స్ ఇది ఈ నేపథ్యంలో, sometimes not time, it needs your attention more, extra mile. నేను ఊరికే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఎక్స్ట్రా మైల్ అంటే ఎలా ఉంటుందో, దాని రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. సంగారెడ్డిలో I think ఇప్పుడు ఆయన రిటైర్ అయిపోయారు, అంజయ్య అని ఎంఈఓగా పనిచేసేవారు. ఒక 4-5 మండలాలకి ఎప్పుడు ఎక్కడ ఏ మండలం ఖాళీగా ఉన్నా ఆయన ఎంఈఓగా ఉండేవాడు, అట్లా తిరుగుతుండేవాడు. I used to work with him for long. అంటే ఆయన యాజ్ అన్ ఎంఈఓ స్కూల్కి వెళ్ళడం, స్కూల్లో ఎలా పనిచేస్తారు ఏమిటి, ఆ పిల్లలకి సరిగ్గా చదువు చెప్తున్నాడా ఇదా అదా ఇవన్నీ చూడటం వేరు. ఆయన గోయింగ్ అన్ ఎక్స్ట్రా మైల్ అన్న దాంట్లో ఆయన ఏం చేసేవాడంటే, ఆయన అలా తిరుగుతున్నప్పుడు ఎక్కడైనా రోడ్డు మీద పిల్లలు కనబడ్డారు అనుకోండి, పిల్లలు ఎక్కడ పొలాల్లో పనిచేస్తున్నారు, ఆడుకుంటున్నారు, చదవాల్సిన వయసులో వాళ్ళు చదవటం లేదు. The concept is they are not.